హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మీకు నేను చికెన్ కర్రీ చూపిస్తాను రండి. చికెన్ కర్రీ అని చెప్పేసి ఏంటి కుక్కర్ చూపిస్తుంది అనుకోవద్దు. ఈ చికెన్ని కుక్కర్లోనే వండుకోవాలి. పేరెంట్స్ కూడా అండి. స్టవ్ మీద కుక్కర్ అయితే వేసుకొని కాస్త ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. పేరెంట్స్ కూడా అనమాట. ఇది ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అయితే తీసుకున్నాను, రెండు ఉల్లిపాయలు. మీకైతే చికెన్ చూపిస్తున్నాను చూడండి. ఇది మటన్ లాగా చాలా గట్టిగా ఉంటుంది అనమాట. పేరెంట్స్ కోడి మీకు దీని బోన్ చూపిస్తాను చూడండి, ఎముక చూపిస్తున్నాను, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది కుక్కర్లో అయితే చాలా ఈజీగా ఉడుకుద్ది. అలాగే మీకు ఎగ్ గుడ్డు చూపిస్తున్నాను, అలాగే మీకు లివర్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం అయితే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అనేవి వేసేసుకోవాలన్నమాట. ఇవి కుక్కర్లోనే ఎందుకు వేయాలంటే ఇది మాంసం చాలా గట్టిగా ఉంటుందండి. ఒకసారి కుక్కర్లో ట్రై చేస్తే త్వరగా అయిపోతుంది. బిగినర్స్ చేసినా చాలా బాగా వస్తుందన్నమాట. ఉల్లిపాయలు తీపి రాకుండా కాస్త ఉప్పు అయితే వేసాను. ఈ ఉల్లిపాయలు అనేవి చక్కగా దోరగా వేయించుకోవాలండి. చూసారు కదా, ఈ దోరగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా చక్కగా వేపుకోవాలండి. ఇలా వేగుతుండగా మీకు నేను చూపిస్తున్నాను కదా, ఈ చికెన్ మనం నీట్గా కడిగేసి శుభ్రంగా పెట్టుకోవాలన్నమాట. తర్వాత అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత చూడండి, టమాటా అయితే వేసుకున్నాను నేను. ఈ టమాటా కూడా బాగా వేగాలన్నమాట. వేగిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఈ మొత్తం చికెన్ అయితే వేసేసుకోవాలండి. కుక్కర్లో అయితే వేసేసుకోవాలి. ఈ కుక్కర్లోనే ఒక ఎనిమిది విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలండి. చాలా గట్టిగా ఉంటుంది. ఇందులో మీ టేస్ట్కి తగ్గ ఉప్పు అయితే వేసేసుకోవాలి. ఉప్పు వేసేసుకున్న తర్వాత ఒక్కసారి ఇలా గట్టితో కలిపేసుకుంటే అంతా కలుస్తుందన్నమాట. ఇలా కలిపేసుకున్నాక మీరైతే ఇందులో కాస్త పసుపు అయితే వేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూసారు కదా, వాటరు టీ గ్లాస్లో గ్లాస్లో సగం అయితే వేస్తున్నాను. మీరు కావలిస్తే ఫుల్గా వేసేసుకోవచ్చు. ఇందులో నుంచి కాస్త వాటర్ వస్తాయి కాబట్టి గ్లాస్లో సగం వేసాను. తర్వాత అయితే మనము కుక్కరు మూత పెట్టేసుకోవటమేనమాట. కుక్కర్కి మూత పెట్టుకొని కరెక్ట్గా ఎనిమిది విజిల్స్ అయితే రావాలండి. ఎనిమిది విజిల్స్ వస్తేనే కరెక్ట్గా ఉడుకుతుంది. కాస్త అనుకుంటే మీరు పది విజిల్స్ వేయించుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా ఎనిమిది విజిల్స్ సరిపోయింది. గ్యాస్ అంతా పోయిన తర్వాత నేనైతే మూత ఓపెన్ చేస్తున్నాను చూడండి. చూసారు కదా, మనం వాటర్ ఎంత పోసామో అంతే ఉంది కదా. ఇంకెక్కువ అయితే కొద్దిగా పులుసులా అయిపోతుంది అనమాట. అందుకే వాటర్ కాస్త తక్కువే పోసుకోవాలి. ఇందులో మీ టేస్ట్కి తగ్గ కారం అయితే వేసేసుకోండి. నేనైతే మూడు స్పూన్ల వరకు వేసాను కారం.
చూసారు కదా, ఇదంతా బాగా కలిసేటట్టు ఒకసారి ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా అయిపోతుంది. బిగినర్స్ చేసినా చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో చిన్న కామెంట్ పెట్టండి. ఇందులో ఇప్పుడు మనమైతే ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసేస్తున్నాం అన్నమాట. చూస్తున్నారు కదా, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదంతా కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే మనకి కూర అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఇదంతా వేసుకొని ఒకసారి కలిపేసుకుంటున్నాను నేను. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా అయితే వేసేసుకున్నాను నేను. ఇదంతా కూడా ఒక గిన్నెలోకి తీసి చూపిస్తున్నాను చూడండి. మీకు చూసారు కదా, చాలా ఈజీగా టేస్టీగా సింపుల్గా ఈజీగా అయిపోతుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో చిన్న కామెంట్ పెట్టండి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరు ఫాలో అవ్వకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.